కేసీఆర్ గురించి మాట్లాడుకుంది కనుక ఎంత తీయగా మాట్లాడతారో, అబ్బాయి కేసీఆర్ ఎప్పుడో పుడితే మంచిగుండు, మనకి ఇళ్ళ బాధ లేకపోవు, రోడ్ల బాధ లేకపోవు, పేదరికం బాధ లేకపోవు అనేటువంటి భావన కలుగుతుంది. ఆయన ఉపన్యాసం ఇస్తున్నప్పుడు మనం కనుక కంటే బా మన కోసమే పుట్టిండు ఆయన, మన కోసమే ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి అనుకుంటాం. కానీ ఇవాళ తొమ్మిదేళ్ల తర్వాత తొమ్మిదేళ్ల తర్వాత మాట్లాడిన మాటలు మీ భాషలో చెప్పాలంటే కాళ్ళు తంగెళ్ళు దాటుతాయి, మాటలు కోడలు దాటుతాయి, కానీ కాళ్ళు తంగెళ్ళు దాటడం అనేటువంటి సామెత గుర్తుకొస్తుంది. మత్పరించుడు, మాయచేసుడు కేసీఆర్కు వెన్నతో పుట్టిన విద్య. నేను మంత్రిగా ఉన్నా, ఇప్పుడు ఇక్కడ మాట్లాడితే బాగుండదు. నేను ఆయన దగ్గర పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమంలో ఉన్నా, ఏడు సంవత్సరాలు మంత్రిగా ఉన్నా. ఒక సూచన చేసిన ముఖ్యమంత్రి గారు, అయ్యా ముఖ్యమంత్రి గారు, తెలంగాణ వచ్చింది, మరి మనం బంగారు తెలంగాణ అంటాం కాబట్టి మొట్టమొదటి ఊళ్ళల్లో కోరుకునేది పేదలు, గుడిసెలు లేని తెలంగాణ కావాలన్నాం కాబట్టి ప్లాస్టిక్ షీట్లు కట్టుకొని జీవించే జీవితం ఉండద్దు కాబట్టి మురికి కాలువల పక్క వంటి వాసన కంపు వాసనలో జీవించే తెలంగాణ ప్రజలకు మంచి ఇల్లు కట్టించాలని చెప్పి అనుకున్నప్పుడు మేము చెప్పినాము, ఊళ్ళలో పోతే ఆ ఊరంతా ఏ వాడకట్టుకు ఆ వాడకట్టు గొడవ ఉంటుంది. ఇది పెరుకొల్ల వాడ, ఇది కాపుల వాడ, ఇది తెలుగుల వాడ, ఇది గౌళ్ళ వాడ అంటారు. మేమన్నాం ప్రభుత్వం ఇల్లు కట్టి ఇవ్వాలంటే మన శక్తి సరిపోదు. మనం రెండు లక్షల, మూడు లక్షల, నాలుగు లక్షల, ఐదు లక్షల వాళ్ళకే ఇస్తే వాళ్ళ వాళ్ళ జాగాలో ఇల్లు కట్టుకుంటారు వాళ్ళు. ఒకవేళ ఆ పట్టణంలో ఆ గ్రామంలో గుంటెడు భూమి లేకుండా ఉండి ఉంటే ప్రభుత్వ పరంగా భూమి ఇద్దాము, ఒకవేళ ప్రభుత్వపరమైన భూమి లేకపోతే రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొని గుంటెడు గుంటెడు ఇద్దాము, వాళ్ళే కట్టుకుంటారు. వాళ్ళు కట్టుకుంటే వాళ్ళు తృప్తి ఉంటుంది. అవసరమైతే రెండు లక్షలు నాలుగు లక్షలు కలేసుకొని కట్టుకుంటారు. ప్రభుత్వం కట్టిన ఇల్లు తంతె గోడలు పడిపోతాయని, తలుపుల బేడం పట్టదని, కురుసు అని చెప్పి ఇట్లా ఉంటుంది అని చెప్పి చెప్పాడు. ఏ మీకెవరికైనా నేను కట్టిస్తాను, కట్టిస్తా అని చెప్పి వరంగల్కి వచ్చిండు, కట్టిస్తా అని చెప్పి కరీంనగర్కి వచ్చిండు, కట్టిస్తా అని చెప్పి హైదరాబాద్కి వచ్చిండు. ఎక్కడ కట్టియలే. కట్టియకపోతే ఏం చెప్పిండు? ఈ ఐదేళ్ళు కొత్త సంవత్సరం కాబట్టి మీకు ఇల్లు కట్టించలేకపోతున్నా, ప్రాజెక్టులు కడుతున్నా, ఇది కడుతున్నా, అది కడుతున్నా అని చెప్పి చెప్పి మీకు తెలుసో తెలియదో హైదరాబాదులో సనత్ నగర్ నియోజకవర్గంలో ఐడిహెచ్ కాలనీ అని ఒక వంద ఇల్లు కట్టింది. వంద ఇల్లు కట్టి వరంగల్ నుంచి బస్సులు వేసుకొని పోయిండ్రు మా ఆడబిడ్డలు, కరీంనగర్ నుంచి బస్సులు వేసుకొని పోయిండ్రు. అంత ఆడబిడ్డలు తీసుకుపోయి ఆ ఇల్లు చూపించి రంగుల కళ రంగుల ప్రపంచం చే అరచేతిలో చూపించి, ఇవాళ మీ వరంగల్లో, మీ కరీంనగర్లో, మీ కమలాపూర్లో గిట్ల ఇల్లు కట్టిస్తా అని చెప్పింది. కానీ నాలుగేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు అవుతుంది సొంత ఇంటి కళ అమలు కాలే. ఇవాళ నాలుగు వేల రూపాయలకో మూడు వేల రూపాయలకో కిరాయి ఉండేటువంటి పేదలు వాళ్ళ ఇళ్ళల్లో కర్మ కాలి ఎవరైనా ముసలు చనిపోతే ఆ ఇంటి యజమాని ఆ శవాన్ని ఇంటికి రాణిస్తాడా? వాళ్ళు అయితేనా రోడ్డు మీద శవాన్ని పెట్టుకోవాలి, లేకపోతే కాష్టాల గడ్డకే శవాన్ని తీసుకొని పెట్టుకునే దుస్థితి ఉందా లేదా? కేసీఆర్ గారు నువ్వు రా, మా వరంగల్ ఆడబిడ్డతో మాట్లాడు, ఇది నిజమైతే నేను రాజకీయాలతో తప్పుకుంటా అని చెప్పి తెలియజేస్తాను.